నిన్నటి నుంచి కురుస్తున్న వర్షాలతో విజయవాడ నగరం అతలాకుతలమైంది. విజయవాడలో ఏ బస్తీలో చూసినా వరద నీరే దర్శనమిస్తుంది. ప్రతి రోడ్డు చెరువును తలపిస్తుంది. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. బుడమేరు వాగు పొంగి ఊరు మీద పడింది. రోడ్లపై నడుము లోతు నీరు చేరింది. వరద బాధితులకు లైవ్ జాకెట్ల ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా కరస్పాండెంట్ కాంతి అందిస్తారు.
నగర్లో గంట గంటకి ఏదైతే బుడమేరు కట్ట తెగడం వల్ల వస్తున్నటువంటి వరద ఉధృతి పెరగడంతో విఎంసీ అధికారులు ఇక్కడ పర్యవేక్షణను చేపడుతూ ఉన్నారు. ప్రస్తుతం అడిషనల్ కమిషనర్ ఇక్కడికి వచ్చారు. ఏదైతే నీళ్లు ఉన్నప్పటికీ కూడా లోపలికి ఎస్డిఆర్ఎఫ్ బృందాలను అయితే పంపించడం జరిగింది. మేడం, ప్రస్తుతం పరిస్థితి ఏంటంటే
అంటే మనకి వెలగలేరులో మనకి గేట్స్ అనేవి ఎత్తడం వల్ల బుడమేరు ఈ ప్రవాహం అనేది సడన్ గా పెరగడం వల్ల ఎక్కువగా వచ్చి మన విజయవాడకు సంబంధించి వేరియస్ ఏరియాస్ అనేది రాజరాజేశ్వరపేట ఇతర ఏరియాస్ అనేది మునిగిపోయాయి. పబ్లిక్ అంతా అవేర్ చేసినా వాళ్ళు అక్కడి నుంచి రావడానికి ఇష్టపడకపోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది అరైవ్ అయింది. అయితే ఇప్పుడు గేట్స్ అనేవి క్లోజ్ చేసేసారు కాబట్టి కొంచెం టైం తీసుకున్నా ఇది రిసీడ్ అవుతుంది. అయితే ఈ లోపుగా ఎవరైతే ప్రమాదంలో చిక్కుకున్నారో వాళ్ళందరినీ రక్షించడానికి ఎన్డీఆర్ఎఫ్ బోట్స్ అనేవి మేము సిద్ధం చేశాము. పబ్లిక్ ఎవరు కూడా పానిక్ అవ్వాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఎట్లానో మనకి గేట్స్ క్లోజ్ చేశారు కాబట్టి మనకి వాటర్ ఖచ్చితంగా తగ్గుతుంది. ఈ లోపుగా పబ్లిక్ కావాల్సిన ఫుడ్ కానీ ఇతర అరేంజ్మెంట్స్ మేము బోట్స్ ద్వారా అయినా సరే కనీసం కొంచెం లేట్ అయితే ఇవ్వడానికి అంతా కూడా మేము రెడీగా ఉన్నాం.
అంటే ఆల్రెడీ లోపల ఉన్న వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చిన దానికి లోపల ఇరుక్కుపోయిన వాళ్ళు చాలా మంది ఉదయం నుంచి ఉన్నారు. ఆల్రెడీ కంట్రోల్ రూమ్స్ కూడా విఎంసీ పెట్టింది. సో అక్కడికి వచ్చే కాల్స్ ని బట్టి వెళ్తున్నారా లేకపోతే ఎట్లా వాళ్ళని రెస్క్యూ అనేది ఎట్లా చేస్తున్నారు?
అంటే మాకు సచివాలయం సిబ్బంది ద్వారా మేమంతా కూడా యాక్సెస్ తీసుకున్నామండి. అలాగే మాకు కంట్రోల్ రూమ్ దగ్గర నుంచి వచ్చిన నెంబర్స్ని బట్టి కూడా మేము వెళ్తున్నాము. ఒక పర్సన్ మనకి చెట్టు పైన ఇరుక్కున్నట్టుగా మా సచివాలయం అక్కడ పబ్లిక్ చెప్పడం వల్లే మేము ఇప్పుడు ఇమీడియట్గా చెట్టు మీద ప్రయారిటైజ్ అనమాట. ఎవరైతే బాగా ఇమీడియట్గా రక్షించాలో వాళ్ళని ప్రయారిటైజ్ చేసి ముందు తీసుకొచ్చి మిగతా వాళ్ళని కూడా మనం సేఫ్ ప్లేసెస్లో తీసుకొస్తాం.
అంటే చాలా దూరం నుంచి మా పిల్లలు ఇక్కడ లోపల ఉండిపోయారు, ఇప్పుడు చూస్తున్నాం లోపలికి వెళ్ళాలంటే వాళ్ళ ఆతృత వాళ్ళకు ఉంటుంది, కానీ వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చే అవసరం ఉంటుందండి. అంటే ఇప్పుడు ఏదైతే గండి పడింది అంటున్నారో దానికి అడ్డుకట్ట అనేది వేయడం జరిగిందా? ఎంతసేపు ఇది ఫ్లో తగ్గే అవకాశం ఉంటుంది?
అంటే వాళ్ళకి పైన మునిగిపోవడం వల్ల వాళ్ళ గేట్స్ లిఫ్ట్ చేయడం వల్ల వచ్చింది. ఇది గండి పడడం అంటే ఆ పైన గండి పడింది, మనకైతే గేట్స్ లిఫ్ట్ చేయడం వల్ల వచ్చింది. ఆ గేట్స్ క్లోజ్ చేసి కూడా 2 అవర్స్ పైన అయింది. మనకి ఎక్స్పెక్టెడ్ టైం అంటే ఒక 4 to 6 అవర్స్లో ఇది తగ్గుతుంది అనేది. ఇప్పుడు మనకి హెవీగా ఉంది కాబట్టి ఒక 2 అవర్స్ నుంచి మనకి తగ్గిపోతుంది.
దాదాపు ఇంకొక 2 గంటల్లో ఈ వాటర్ ఫ్లో అనేది తగ్గుతుంది. మొత్తంగా గేట్స్ అన్ని కూడా క్లోజ్ చేశారు కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ప్రజలు కూడా ఎవరు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి అధికారులు చెప్తూ ఉన్నారు. రెస్క్యూ ఆపరేషన్ అనేది కొనసాగుతుంది. ఎక్కడైతే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో దాని ద్వారా ముందుకు వెళ్తున్నామని అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్ తో కాంతి, హెచ్ఎం.